ఇప్పుడే అందిన వార్త, ఏపీ రాజధాని FIX, చంద్రబాబుకు కేంద్రం గోల్డెన్ ఛాన్స్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పేరు ఇప్పుడు మరోసారి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారారు. ఇప్పుడు ప్రస్తుతం దేశవ్యాప్తంగా రాజకీయ వర్గాల్లో చంద్రబాబు పేరే వినిపిస్తోంది. ఢిల్లీ వేదికగా మరోమారు చంద్రబాబు ఇప్పుడు చక్రం తిప్పబోతున్నారు. ఎన్డీఏ కూటమి దేశంలో అధికారాన్ని దక్కించుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఇప్పుడు చంద్రబాబే కీలకంగా మారారు. రాజకీయంగా నలభై ఏళ్ల అనుభవం ఉన్న చంద్రబాబు సేవలను ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకంగా ఉపయోగించుకోవాలని భాగస్వామ్య పక్షాలు భావిస్తున్నాయి. ఎన్డీఏ కన్వీనర్గా చంద్రబాబుని ఎంపిక చేసే అవకాశాలు కూడా ఈ క్రమంలో బాగానే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఏపీ ఎన్నికల ఫలితాలు అలాగే సంచలన విజయంతో ఏపీలోనే కాదు ఇప్పుడు దేశవ్యాప్తంగా చంద్రబాబు పేరైతే ట్రెండ్ అవుతోంది. ఇక అలాగే ఏపీని వరించిన అదృష్టం, సోషల్ మీడియాలో చంద్రబాబు పేరు ఇప్పుడు మారుమోగిపోతుంది. కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే చంద్రబాబు మద్దతు తప్పనిసరి అయిన వేళ చంద్రబాబు వేసే ప్రతి అడుగుపైన దేశవ్యాప్త రాజకీయ వర్గాలు చాలా జాగ్రత్తగా గమనిస్తున్నాయి. ఏపీ కూటమి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పట్టడం కట్టడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రస్తుతం అదృష్టం వరించింది అన్న చర్చ అయితే జరుగుతోంది. అలాగే చంద్రబాబుకి ఏపీ ప్రజల రిక్వెస్ట్, కేంద్రం ఏపీ పట్ల సానుకూలంగా ఉంటుందని, ఈ అవకాశాన్ని చంద్రబాబు ఏమాత్రం మిస్ చేసుకోడని, ఏ చిన్న అవకాశం ఉన్నా చంద్రబాబు ఏపీ అభివృద్ధి కోసమే ఆలోచిస్తారు అని చంద్రబాబు అభిమానులు భావిస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధి విషయంలో చంద్రబాబుకు ఒక సువర్ణ అవకాశం వచ్చిందని, ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం అవుతున్న వేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి చేయవలసిన పనులను చంద్రబాబు చేయాలని ఏపీ ప్రజలు కోరుతున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించేందుకు అవకాశం దొరికిందని చెప్తున్నారు. అలాగే పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేసి దానికి జాతీయ హోదా కల్పించేలాగా చంద్రబాబు చూడాలని, రాజధాని లేని రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో రేవతి రాజధానిగా అభివృద్ధి చేయాలని, అమరావతి రాజధానిగా అభివృద్ధి చేయాలని, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలుపుదల చేసేలాగా, అలాగే ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కావాల్సిన నిధుల కోసం కూడా కేంద్రాన్ని డిమాండ్ చేయాలని అయితే ప్రజలు కోరుతూ ఉన్నారు. ఇక సోషల్ మీడియా వేదికగా దీనిపైన చర్చ జరుపుతున్నారు. చంద్రబాబు ఈ పనులన్నీ చేస్తే బాగుంటుందని, బాబు ఈ గోల్డెన్ ఛాన్స్ మిస్ చేసుకోవద్దని చెబుతున్నారు. మిమ్మల్ని నమ్మి గెలిపించిన ఏపీ ప్రజలకు మీరు ఇవ్వాల్సిన బహుమతులు ఇవే అంటూ పేర్కొంటున్నారు. మరి ఇప్పుడు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటారనేది అయితే చూడాల్సి ఉంది.